ఏమమ్మా రాత్రి వాడు తాగి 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 గబ్బులైపోయి ఫంక్షన్ మొత్తం.
వాడు చెల్లె పారేసినాడంటే వాడు చెల్లె పారేసినా అంటే వాడు నలభై ఐదు వేల చెల్లంటే వాడు ఏమన్నా మొత్తుకుంటున్నాడా?
ఆ సెల్లు నలభై ఐదు వేలు అంటే సెల్లు అది. ఆ మళ్ళీ అదే కదా,
వాడిని అసలు వాడిని ఎవడు పిలిచమన్నారు? నువ్వేనట కదా పిలిచింది.
ఏం లేదబ్బా.
తెలివిలేని పని చేసినావు నువ్వు. అటువంటి పని ఎంత ఎట్లా చేసినావు? నువ్వెందుకు పిలిచినావు? వాని కథ తెలిసి కూడా
ఏం కావాలబ్బా ఓ, ఏం కావాలబ్బా ఓ,
తెలిసి కూడా ఇష్టం లేనిది చేసి ఎవడన్నా అట్లా చేస్తాడా?
ఏమో అదే అర్థం కాకుంది.
ఆడ సమస్య ఏం జరిగింది తెలుసా నీకు? మొదలు తెలుసా? వాడు మటన్ తెచ్చినాడు, మటన్ తెచ్చినాడు వాడు
యో పోవయ్యా, మేము ఏదో మాట్లాడుకుంటున్నాం, పో పో అడిగిపో ఆడిపో
చికెన్ తెచ్చినాడు, చికెన్ పంచుతున్నాడంట. వానికేమో పక్కన ఉన్నోనికి
పో ఇంకట్లా ఆడిపో ఆడిపో, మేము ఏదో మాట్లాడుకుంటున్నాము.
పక్కన ఉన్నోనికి రెండు పీసులు ఎక్కువయ్యి నీకు రెండు పీసులు తక్కువైనా లే ఎవడు రెండు పీసులు తక్కువైనా లే ఎవడు బావుడు మనకు కూడా తెలియదు.
తెలుసా నీకు ఆ మనిషి? తెలుసా నీకు ఆ మనిషి? ఎవరో మనకి అదే రాత్రి చికెన్ తెచ్చి పెట్టినాం కదా, అది మన వాళ్ళకని. పోయా ఏం పంచాయతీ పెట్టినాడు, ఊరికి వచ్చి తొంగి చూస్తాడు ఈ మనిషి.
నువ్వు పో పో.
పో అట్లా పో, మేము ఏదో మాట్లాడుతున్నాం.
ఆ చికెన్ చికెన్ విషయమే కాదురా నాయనా.
ఇక్కడ ఎట్లా అంటే మామ పల్లెటూరులో ఈడివి ఆడివి ఎక్కువ పోతాయి, ఇట్లా వాళ్ళు వస్తుంటారు. అది నాకు తెలుసు.
అదే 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 పెద్ద తలకాయ నొప్పి.
అది మన మన మామూలు కోసం తెచ్చిపెట్టినవి.
అది ఆ మందు రెండు బాటలు అది పెట్టింది చూడు. నువ్వు పోవయ్యా స్వామి, పో పో
ఓ నాయన, ఏం ఊరికే పొద్దు మూకులు తొంగి చూస్తున్నావు, పొద్దు మూకులు తొంగి చూస్తున్నావు, లేకపోతే మధ్యలోనే రా మాట్లాడదాం, పంచాయతీ పెట్టినావు.
పో పో. ఆ రెండు బాటలు తెచ్చింది చూడు, దాంట్లో కూడా ముక్క పెట్టినాడు వాడు.
ఆవ్ బా అవి
సగం బాటలు తాగేసినాడు వాడు తెలియకుండా, వాడొక్కడే.
వాడొక్కడే
నువ్వు పోవయ్యా స్వామి, పో పో
ఏం నాయన ఈ మనిషి. ఇడ్రా ఇడ్రా ఇడుగో ఇడ్రా మళ్ళీ పో, మళ్ళీ ఏం పంచాయతీ పొద్దు మూకులు.
పో. ఆ ఆ బాటలు వాడు తాగినాడు కదా, వాళ్ళ నాయన వచ్చినాడు.
ఆవ్ మళ్ళీ
వాళ్ళ నాయన వచ్చి నా దగ్గర అడుగుతున్నాడు, మా వానికి ఎట్లా తాపినావు నువ్వు?
వారని దానికోసమేనా గలాటంత గలాట చేసింది.
ఆ ఏజ్లో నువ్వు వానికి తాపే ఇదేనా? దానికి గలాట దాని నుంచి వస్తాడు. నువ్వు పోవయ్యా స్వామి.
రా నాయన ఊరికి ఇడికి రా, ఇడిరా ఇడిరా, ఏం ఏం నీకు ఏం బాధ నీకు, పో మళ్ళీ. ఈడు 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 ఈడే తిరుగుతున్నాడు.
ఎవడు ఈడు?
వారని బాగా దొరికినాడు మనకి.
వాళ్ళ నాయనకు సమాధానం చెప్పి వాళ్ళ నాయన మమ్మీ వాళ్ళ అమ్మ వచ్చింది.
ఏదోలేమమ్మా, ఏదో గలాట్ జరిగింది,
వాళ్ళ వాళ్ళ నాయన పోతే పర్వాలేదు, వాళ్ళ అమ్మ వచ్చింది.
బా పెద్ద రామాయణం ఏంటది.
ఆ రాత్రి వాళ్ళ అమ్మ వచ్చింది, పన్నెండు అవుతుంది టైం.
యో పోవయ్యా నువ్వు, ఇదేమి పొద్దు మూకులు.
ఏ నువ్వు పోవయ్యా స్వామి. వాళ్ళ అమ్మ వచ్చింది రాత్రి పన్నెండు అవుతుంది. పన్నెండు అన్నా నేను రేపు పొద్దున పోలీస్ స్టేషన్ పోతా, మా ఓన్ని వాళ్ళు వీళ్ళంతా కలిసి కొట్టినారంట. ఈ అమ్మ ఎవడు కొట్టింది లేదు.
వారిని
నువ్వు పోవయ్యా స్వామి, నువ్వు ఎక్కడ జగ్గ నాయన పో, నీ యాప పో.
ఏందయ్యా ఏం కావాలా? ఈ మనిషి ఎక్కువ ఏమన్నా అంటే పెట్టినాడు వీడే.
ఎవడు పోలీస్ స్టేషన్కి పోతానంటే మళ్ళీ మీ నాయన పిలిచాల్సి వచ్చా.
ఏం చేస్తావు, అతని ఆ పరిస్థితి బాగాలేదు, ఇంక అట్లా వచ్చా.
బాగాలేదు, నా మాట వినకుండా రాడుగా, వినకుండా చాలు పెద్ద ఆయన పిలుస్తా.
ఫుల్ అవులే వారిని మనిషి గల భయమే నాకు.
పెద్ద ఆయన నువ్వు వరని యాబా నువ్వు పో, పో, పో.
పోరా పో.
ఏ నీ- ఏ బాయ్. ఏ.
అరే
పెద్దోడు కదా, అతని మాట అన్న వింటారని మళ్ళీ మీ నాయన్ని పిలిస్తే పెద్ద ఆయన వచ్చి అప్పుడు కుసబెట్టుకొని మళ్ళీ ఈయనకి రెండు పెగ్గులు ఇచ్చా.
మళ్ళీ
పెద్ద మంచి ఏం చేస్తావు మరి? మీ నాయన రెండు పెగ్గులు ఇచ్చిన తర్వాత పోరని ఏంది ఏ పో.
ఏం వింటున్నాడా మనిషి చెప్పినటువన్నీ? పోవయ్యా నువ్వు. అరేని
పెద్ద మనిషి కుసబెట్టి వాడిని ఓదార్చి మళ్ళా వాయమని పిల్లాన్ని పిలిచి, అమ్మా నువ్వు ఇంటికి వెళ్ళిపో, మేము పొద్దున మాట్లాడతామంటే అప్పుడు పోయిందా ముందా.
ఏం చేస్తావు ఇంక పెండ్లి అయిపోవాలా కదా.
పెద్ద మనిషి లేకపోతే ఇబ్బంది రెండు అవుతుండే,
ఇది
లేకపోతే ఇబ్బంది రెండు అవుతుండే.
ఇది ఏంది ఇది?
యావ నువ్వు ఎక్కడ మాకి జత అవుతుంది నాయన?
ఈడొచ్చి కాదు రా, ఏం కాదు లేడు రా. అయ్యో
నీకేం కావాలా?
నేను నువ్వు చెప్తున్నావు మామా, నువ్వు చెప్తున్నావు అన్ని ఈ మనిషిని చూసి నవ్వు వస్తుంది నాకు, ఇంకేం చేయాలా? కాదు నో, ఎవరు ఈ మనిషి?
నా మనిషి చెవిటోడు అన్న, మూడు చెవిటోడు
ఎవరు మంచి
అట్లనా?
ఏదో పది రూపాయలు.
చెవుటోడంట అది.
వినపడవా? మాటలు కూడా రావా? మళ్ళీ ఏమి నువ్వు మళ్ళీ కాదపా, ఏమి వినపడుతుందని తొంగి తొంగి చూస్తున్నావు?
ఏంది నువ్వు చేసేపని మరి? దొంగ దొంగ చూస్తావు.
డబ్బులు డబ్బులు ఎలా
అబ్బా సెక్రటరీ, ఎప్పుడు పనులు బిగినెస్సేనా? ఆ? ఆ మడిసన్నా కాసింత కళాపోసన ఉండాలయ్యా. ఉత్తినే తింతొంగుంటే మడిసికి గొడ్డుకి తేడా ఏటుంటది?
సిగాల మళ్ళీ అడగాలి కదా, ఇట్ట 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 అన్నయ్య వస్తావు తొంగి చూస్తావు.
తో, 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 నువ్వు ఎక్కడ మాకి జత అయినావు?
అరే నీ మనిషి గాల,
పడు.
వారని మనిషి గాల పోయిందా?
బాబా
వారని
బా. అట్లా ఆయమని ఓదార్చి మీ నాయన మళ్ళా ఇక,
కాదు, ఆ మనిషి తొంగి చూసి నాకు నువ్వు చెప్పింది ఏమి వినపడలే.
ఏ, ఆమెను ఓదార్చి చెల్లెమ్మంగా నువ్వు పో ఇంటికి, మేము చూసుకుంటాం పొద్దున, ఎస్ఐ గిస్ఐ నేను మాట్లాడతామంటే అప్పుడు పోయింది.
అవులే అవులే, సరేలేమమ్మ, ఇంకా పొద్దుపోతుంది, తరంబ్రాలు ఇంకా స్టార్ట్ అవుతుంది.
సరే పా, లేదు ఇంక నేనేమనుకుంటా, అయిపోయింది దానికి ఏం చేస్తాను ఇంకా, ఏం అయిపోయింది అది కాదు.
ఏదో ఏం అనుకోవద్దు, నువ్వు మనసులో పెట్టుకోవద్దు. వద్దు వద్దులే, అయిపోయిన దానికి ఎందుకు ఊరికే. సరే సరేలే, తొందరగా స్నానం చేసి రెడీగా.
రెడీ అయితే నేను.
Okay okay.